నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు Ankammarao గారు. వారితో మాట్లాడదాం. Ankammarao గారు నమస్తే సార్.
నమస్తే వల్లి గారు.
Ankammarao గారు, వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు, కాంగ్రెస్ బాధ్యతలు స్వీకరిస్తున్నట్లుగా మనకి ప్రచారం జరుగుతుంది. గత కొన్ని రోజులుగా మీడియాలో కూడా మనం చూస్తున్నాం. అయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు రాయబారం పంపినట్టుగా తెలుస్తోంది. వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్కు రాకుండా చూసే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కుదిరితే బుజ్జగింపులు, వినకపోతే బెదిరింపు ధోరణితో కూడా అట్లా చేసి షర్మిల రాకుండా ఎట్టి పరిస్థితుల్లో చేయాలని ఆలోచిస్తున్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. నిజంగా బెదిరించే పరిస్థితే ఉందా? ఒకవేళ బెదిరిస్తే షర్మిల రాకుండా ఉంటారా? ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, ఆ అమ్మాయి కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు రాబోతుంది అనేది ప్రచారమే కాదు, వాస్తవంగా కూడా కనపడతానే ఉంది. ఎందుకంటే మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు చెప్పారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రుద్రరాజు గారు కూడా చెప్పడం కూడా జరిగింది కదా. అంటే ఇక అంటే చర్చలు అయిపోయినాయి, పెళ్లి కార్యక్రమాలు ఏదో ఉన్నా ఇది అయిపోయిన తర్వాత వచ్చి బాధ్యతలు స్వీకరిస్తుంది అనేది బలంగా వినిపిస్తున్నటువంటి ప్రచారం. దానికి అనుగుణంగానే మంగళగిరి శాసనసభ్యులు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు నేను షర్మిల వెంటే నడుస్తానని చెప్పి కూడా చెప్పడం కూడా జరిగింది కదా. ఒకవేళ ఆమె ఆంధ్ర రాష్ట్రానికి రాకపోతే ఈయన తెలంగాణలో ఉన్నటువంటి పార్టీలోకి వచ్చి కలిసిపోరు కదా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుందనేది వినిపిస్తున్నటువంటి వార్త, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టు మీ నువ్వు రావద్దు అని చెప్పని నయానా భయానా సామదాన భేద దండోపాయాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగిస్తారు, అందుట్లో సందేహం ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే నిస్సందేహంగా ఆమంటూ వస్తే, అంటే నేను గతంలో కూడా చెప్పడం కూడా జరిగింది మీకు, అవి ఇద్దరు అంతర్గతంగా ఆడుతున్నదా అనే దాని గురించి ఇప్పుడు దాకా పరీక్షిస్తా మనం కనుక పరిశీలిస్తే తొంభై తొమ్మిది శాతం ఇద్దరు కలిసే నడుస్తున్నారనేది అనిపించింది. అందుట్లో వాస్తవాలు కూడా కొన్ని కనపడ్డాయి కాబట్టి, అంటే క్షేత్రస్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలో కూడా అవేం చేయాలి ఇక్కడ చేయకుండా తెలంగాణలో చేస్తుంది కాబట్టి ఇవన్నీ పైకి మాట్లాడుకుంటున్నారే తప్ప కాదు అనే అభిప్రాయం కూడా వినపడతా ఉంది. ఈరోజు కొత్తగా వినిపిస్తున్నాడు ఇంకో మాట ఏంటంటే, నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి రావద్దు, నీకు రాజ్యసభ సీట్ ఇస్తాము, అలాగే నువ్వు కోరిన వాళ్ళ కొంతమందికి శాసనసభ్యులుగాను ఒకళ్ళిద్దరిని లోక్సభ సభ్యులుగా నిలబెట్టే అవకాశం ఉందని కూడా వినిపిస్తున్నటువంటి మాట.
ఓకే.
సరే, ఏ పార్టీకైనా అధిక అంతిమంగా అధికారమే లక్ష్యం కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వల్లి గారు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ముఖ్యమంత్రి పదవి కావాలి.
అవును.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోవాలి. ఇప్పుడు రెండే జరుగుతుంది అక్కడ విషయాలు.
ఓకే.
ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం ఆయన చేసే ప్రయత్నాలన్నీ చేస్తాడు. ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా, ప్రస్తుత ముఖ్యమంత్రిగా దాన్ని మనం తప్పట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే జనరంజకంగా పరిపాలన చేసి ముఖ్యమంత్రిగా కనుక మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తే ఎవరికి ఎలాంటి అభ్యంతరం కూడా లేదు, ప్రజలు ఆమోదించారనే అభిప్రాయంతో మనం కూడా ఉంటాం. కానీ పరిపాలన అలా సాగట్లేదు కాబట్టి వచ్చిన కాడి నుంచి కూడా పరిపాలన ఏ విధంగా ఉందో ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు మనం చాలాసార్లు చర్చించుకున్నాం, ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు.
ఓకే.
ఇప్పుడు అన్నా చెల్లెల మధ్య జరుగుతున్న దాని గురించి మాత్రమే మనం దాని మీద దృష్టి పెడితే,
అంటే షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కి వస్తే వైసీపీ అధికారంలోకి రావడానికి కొంత కష్టమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. కుటుంబంలో చీలిక వచ్చినది ప్రజలకు అర్థమైపోతుంది చాలా స్పష్టంగా, ఇప్పటికే తెలుసు. ఇంకా అది ఇక అధికారికంగా డిసైడ్ అయినట్టు మనం భావించాలి. మరొకటి, అధికారం మిస్ అయిపోతున్న భావంతో పాటు Ankammarao గారు, ఇక్కడ ఓట్ల చీలకు కూడా భారీ ఎత్తున జరిగే అవకాశం ఉంది. ఈ రకమైన ఆలోచన కూడా జగన్ గారు చేస్తున్నట్టు భావించాలా?
ఇప్పుడు వైఎస్ఆర్ ఇప్పుడున్నటువంటి పార్టీ ఎక్కడి నుంచి వచ్చింది? కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ నుంచి.
ఇప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో అత్యున్నత పదవులు పొంది మంత్రి మంత్రిగా పనిచేసిన వాళ్ళు కూడా వచ్చి నీ నీ పార్టీలో కలిసిపోయారు కదా. అంటే వాళ్ళ అవతల పార్టీని ద్రోహం చేసి నీ పార్టీకి వచ్చారు. ఇప్పుడు నువ్వు చేసే అవతల వాళ్ళు నచ్చగల నచ్చనందువల్ల వాళ్ళు అధికారంలోకి రాలేరు. ఇక్కడ రెండు వేల పద్నాలుగు చూశారు, అది వాళ్ళ కనీసం ధరావత్తు కూడా కోల్పోయారు వాళ్ళు. కాబట్టి నీకు అరవై ఏడు స్థానాలు వచ్చినాయి కాబట్టి నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావన్న నమ్మకంతో నీ దగ్గరకు వచ్చి చేరారు వాళ్ళు. ఈరోజు నీకు అవకాశం లేదని వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైనప్పుడు వాళ్ళు తెలుగుదేశం పార్టీలో రావడానికి వాళ్ళు ఒప్పుకోవట్లా. గతంలో వాళ్ళు మాటలు మాట్లాడిన మాటలు కావచ్చు, తెలుగుదేశం పార్టీతో వారికి ఉన్న వైరం కావచ్చు, వాళ్ళ కాల వాళ్ళు వస్తే శాసనసభ్యులుగానే ఉంటారో తప్ప వాళ్ళు ఉన్న హోదా వాళ్ళు అనిపించలేరు కాబట్టి వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళలేకపోవచ్చు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ప్రత్యామ్నాయం ఏం కనపడుతుంది? నిన్ను దెబ్బతీయాలా. నిన్ను దెబ్బతీయాలంటే నువ్వు వాళ్ళని దెబ్బతీసావు కాబట్టి వాళ్ళు నిన్ను దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తారు. అన్నప్పుడు ఏమంటారు, ఐదు శాతం కానీ, రెండు శాతం కానీ, ఒక శాతం కానీ, పది శాతం కానీ వాళ్ళకి స్థానికంగా శాసనసభ్యులుగా చేసిన వాళ్ళు కనీసం వంద మంది అయినా ఉంటారుగా, లక్షల మందిలో లేకపోయినా కూడా.
ఓకే.
మరి కొన్ని సందర్భాల్లో కొన్ని నియోజకవర్గాల్లో మరి లోక్సభ సభ్యుడే కొణతాల రామకృష్ణ గారు తొమ్మిది ఓట్లతోటి ఆధిక్యతతో గెలవడం కూడా జరిగింది. మొన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎన్ని ఓట్లు తోటి గెలిచారో మీరు చూశారు. యరపతినేని శ్రీనివాసరావు గారు, ఇట్లాంటివి చూసుకుంటూ ఉంటే వందల సంఖ్యలోనే కదా, కొన్ని ఏమో పదుల సంఖ్యలు, కొన్ని ఏమో వందల సంఖ్యలు. కాబట్టి రేపు పొద్దున ఓడించడానికి అవి పనికి వస్తాయి కదా. కాబట్టి వాళ్ళు ఆ రోజు కాంగ్రెస్ పార్టీని ఎలా ద్రోహం చేశారో ఇప్పుడు అంటే వాళ్ళు ద్రోహం అంటే వాళ్ళ రాజకీయ అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం, శాసనసభ్యులుగాను లేకపోతే మంత్రులుగాను వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసుకోవడం కోసం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గురించి వాళ్ళు ఆలోచిస్తారు.
ఓకే.
ఇప్పుడు కూడా ఆలోచిస్తారు. ఎందుకు ఆలోచిస్తారు అంటే రేపు పొద్దున నువ్వు అధికారంలో పోతే నీ పార్టీ ఉండదనేది వాళ్ళకి క్షుణ్ణంగా తెలుసు.
తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు స్థానాలు వచ్చినా ఈరోజు అధికారంలో రావడానికి దానికి ఉన్న ప్రజాదరణ, నాయకుడు మీద ఉన్నటువంటి అభిప్రాయం, గతంలో ఆయన చేసిన పనులు. మరి ఈరోజు నీ మీద ఎందుకు వాళ్ళు దూరం అవుతున్నారంటే, రేపొద్దు నువ్వు అధికారం అంటూ కోల్పోతే నీకు ఒకవేళ పది స్థానాలు వచ్చినా పదిహేను స్థానాలు వచ్చినా నీ ఎంట ఎవరు ఉండరు అనేది వాళ్ళకి బలంగా నమ్మకం. అప్పుడు మళ్ళీ తిరిగి జనాలంతా ఎటు వెళ్తారు? ఓటర్లు కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మొగ్గు చూపుతారు. ఎందుకంటే వాళ్ళు సాంప్రదాయ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు కాబట్టి.
ఓకే.
కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుంటారు కదా. ఆ ఉద్దేశంతో ఈరోజు షర్మిల వస్తే నా పార్టీకి మనుగడ ఉండదేమో అనే అభిప్రాయం అతనికి ఉన్నమాట వాస్తవమే.
అందుకనే బెదిరింపులు అంటారు.
సామదాన భేద దండోపాయాలన్నీ ఉపయోగిస్తాడు. అంత
అంటే కాంగ్రెస్ పార్టీలోకి ఇక జాయిన్ కాకముందే, బాధ్యతలు స్వీకరించకముందే బెదిరింపులు చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది.
కా
ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే సార్, జాయిన్ అయితే బాధ్యతలు తీసుకొని అన్నకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తుంటే ఎట్లా ఉంటుంది? అప్పుడు ఇంకా బెదిరింపులు ఏ స్థాయిలో ఉండొచ్చు?
ఇప్పుడు అన్నకి ఆమె కనుక ఆ పార్టీలోకి వచ్చి ఆమెను కనుక బెదిరించి కానీ జరగకూడదు ఏదన్నా జరిగితే మాత్రం ఇక ఇతన్ని కాపాడేవాళ్ళు ఎవరు ఉండరు జగన్మోహన్ రెడ్డి గారిని. అది మాత్రం వాస్తవం. ఒకవేళ ఇప్పుడు ఏదన్నా ఒకవేళ వాళ్ళు పోటీ చేసినా పది నుంచి పదిహేను స్థానాలు వస్తాయేమో అనే అభిప్రాయంతో ఉంటే ఉండొచ్చు. అంటే ఇలా వల్ల ఒక పదిహేను ఇరవై స్థానాలు పోయి ముప్పై దాకా ఏమో వస్తాయని చెప్పని చాలామంది చెబుతున్నారు కదా. ఆ ముప్పైలో కూడా ఇంకో పది పదిహేను స్థానాలు పోవడానికి అవకాశం ఉంటుంది. షర్మిల గారు అంటూ వచ్చి ఆ పార్టీలో అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి జనంలో తిరిగిన తర్వాత సాంప్రదాయ కాంగ్రెస్ వాదులు ఎంతో కొంతమంది వారికల్లి మారితే, అలాగే మతపరంగా కూడా కొంతమందిని చేర్చగలిగిన శక్తి అనిల్ కుమార్ గారికి ఉంది కాబట్టి ఇవన్నీ చూసుకున్న తర్వాత పది పదిహేను స్థానాలు మళ్ళీ కోల్పోవడం కూడా జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
ఇక మిగిలిన స్థానాల్లో భారీ ఆధిక్యతతో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి వస్తుంది. ఆ పరిస్థితుల్లో రేపొద్దున కాంగ్రెస్ పార్టీకి శాసనసభ్యులుగా ఎవరు లేకపోయినా కూడా రేపొద్దున ఈయన ఒక్కడిని అటు పెట్టి మిగిలిన వాళ్ళందరూ ఆ పార్టీలోకి వెళ్ళి కలవరనిగా నమ్మకం లేదు కదా. ఆ భయమే కదా ఇప్పుడు ఆయనకు ఉంటుంది. కాబట్టి ముందుగా చేరనీయకుండానే ఉండాలి. చేరిన తర్వాత తన అధ్యక్షురాలను ఇబ్బంది పెడతా ఉంటే పైన సోనియా గాంధీ గారు కావచ్చు, లేకపోతే రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక గాంధీ గారు కావచ్చు, ఖర్గే గారు చూస్తూ ఉంటారా?
అక్కడ కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇక్కడ
వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? రేపొద్దున ఊరుకోరు కదా,
ఇక్కడ యాక్షన్ ఇంకా సీరియస్గా ఉంటుందా?
అంతే కదా.
ఓకే.
కాబట్టి అతను సామధాన భేద దండోపాయాలను ఉపయోగిస్తారు. అది అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించినంత వరకు మాత్రమే. స్వీకరించారనుకోండి ఆ పరిస్థితి వేరేగా ఉంటుంది.
అంటే బెదిరింపులు అంటే ఎట్లా ఉంటాయి సార్? ఎట్లా ఉండొచ్చు అంటారు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, బాధ్యతలు స్వీకరించింది, ప్రభుత్వ వైఫల్యం మీద, జగన్ గారి మీద ప్రభుత్వ పరంగా విమర్శలు చేయాలి ప్రతిపక్షం అన్నప్పుడు, బెదిరింపులు అంటే ఎట్లా ఉంటాయి అంటారు?
అంటే ఒక వాదన ఏదంటే వల్లి గారు గతంలో వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత తన ప్రాణాలకి తనకి ముప్పు ఉందని భావించేసి లేనిపోయిన ఇబ్బందులు ఎందుకని చెప్పని తెలంగాణకి పారిపోయిందని చెప్పి మొన్నటిదాకా ప్రచారం కూడా జరిగింది.
అది కొంత నిజాల అబద్ధాలను తీసి పక్కన పడేస్తే ఆ ప్రచారం విస్తృతంగా జరిగింది. ఆ విధమైన బెదిరింపులు వస్తాయేమని చెప్పని ఇప్పుడు కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. కానీ కానీ ఆ రోజు జరిగిన పరిస్థితి వేరు, ఈ రోజు జరిగిన పరిస్థితి వేరు అని కొంతమంది విశ్లేషించుకుంటున్నారు.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రోజైనా పరిస్థితులు ఒకటే, అంతిమంగా ఆయనకు అధికారమే ప్రామాణికం కాబట్టి ఇప్పుడు కుటుంబం నేపథ్యంలో మరి తల్లి చెల్లి ఇద్దరు దూరంగా ఉన్నారు. దూరంగా ఉన్నారంటే దూరం చేశారు వీళ్ళు, అందుట్లో అనుమానమేం లేదు. వాస్తవంగా అక్కడ చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే చాలా ప్రణాళికాబద్ధంతో వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్ప వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండకూడదని చెప్పని ప్రణాళికబద్ధంగా ఒక్కొక్కళ్ళని బయటికి పంపించే కార్యక్రమం చాలా విజయవంతంగా నిర్వహించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మనుషులు, చాలా వివరంగా చెప్తున్నాను నేను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మనుషులు, కుటుంబ సభ్యులు ఒక్కొక్కళ్ళు పార్టీకి దూరం చేయటానికి చక్కగా ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్తున్నారు.
ఓకే.
ఈ ఏళ్ళ కాకపోతే రేపైనా సరే వారసురాలుగా, అంటే ఆమె వారసురాలే కదా రాజశేఖర రెడ్డి గారికి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి బొమ్మ, రాజశేఖర రెడ్డి గారి పేరు ఉదాహరించుకొని అధికారంలోకి వచ్చారు. ఈరోజు రామ రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు తొలగించారు కదా చాలా పథకాల మీద. అంటే అర్థమైపోవాలి కదా రాజశేఖర రెడ్డి అభిమానులకి జగన్మోహన్ రెడ్డి గారి అంతరంగం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి మీద ఉన్నటువంటి ప్రేమ ఏంటి. అధికారం కోసమే తండ్రిని ప్రేమిస్తున్నాడే తప్ప కుటుంబ సభ్యుల మీద ప్రేమ లేదనేది ఇప్పుడు ఇప్పుడిప్పుడే శ్రేణులు అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే తల్లిని కాదన్నాడు, చెల్లిని కాదన్నాడు, మనల్ని మాత్రం వాడుకొని ఎందుకు వదిలేరు అనే అభిప్రాయంతో ఉన్నారు వాళ్ళు కూడా. కాబట్టి ఒక భయం అనేది వాళ్ళకున్నమాట వాస్తవమే. అది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వాళ్ళ పినతండ్రి గారు అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య చూసిన తర్వాత ముందుగా వాళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు, ప్రచారాలు జగన్ జనం నమ్మిన తర్వాత ఆయన అధికారంలోకి రావడం జరిగిన తర్వాత వాస్తవాలు ఈరోజు ప్రజల్లో తెలుసుకున్న తర్వాత భయపడుతున్నారు. ముందుగా తెలుసు కాబట్టి కుటుంబం
అంటే ఇప్పుడు అధికారం కోసం ఎవరైనా సరే ఎంతటి వాళ్ళైనా సరే అంతం చేసేందుకు కూడా వెనకాడరు అని చెప్పబోతున్నారు. అట్లాగే అర్థం చేసుకోవాలా?
అయ్యి ఉండొచ్చు కూడా. ఎందుకంటే ఇది సాధ్యం, ఇది సాధ్యం కాదని చెప్పుకోవడానికి మనకి ఇక్కడ వివేకానంద రెడ్డి గారిని ఎవరిని చంపారు, ఎవరు చంపారు అని కనుక ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఆయన ఎన్నో రోజులు పట్టదు. దాన్ని కనుక ఆయన నిరూపించేసి నిజమైన దోషులను కనుక శిక్ష వేసినట్టయితే, ఒకవేళ నిజమైన కాకపోయినా అధికారంలో అడ్డం పెట్టుకుని ఆయనకు అనుకూలంగా చేసుకొని అవతల వాళ్ళకి శిక్ష వేయించినా కూడా జనం ఇవన్నీ పట్టించుకునేవాళ్ళు కాదు. ఈరోజు అన్ని వేళ్ళు అవినాష్ రెడ్డి గారికి వైపే చూపిస్తున్నాయి కాబట్టి ఈరోజు అనుమానం పడుతున్నారు. ఆ అనుమానం కొట్టేయలేమంటున్నాను నేను.
ఓకే.
ఆ భయాన్ని కూడా మనం కాదని చెప్పలేమంటున్నాను నేను.
ఓకే, చూద్దాం సార్, బెదిరింపులు అయితే వస్తున్నాయని ప్రచారం జరుగుతుంది.
అది
మరి నిజంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎలాంటి పరిణామాలు అంటే కూడా చూద్దాం. Thank you very much.
Thank you.